మీలో ఒకనికి మరి ఒకని మీద వ్యాజ్యమున్నప్పుడు వాడు పరిశుద్ధుల ఎదుటగాక అనీతిమంతుల ఎదుట వ్యాజ్యమాడుటకు తెగించుచున్నాడా?
ఒకరి మీద ఒకరు, భార్య కావచ్చు, భర్త కావచ్చు, జాగ్రత్త వినండి, అన్నదమ్ములు కావచ్చు, ఆఫీస్లో కొలీగ్స్ కావచ్చు, ఒకరి మీద ఒకరు వాద్యం ఉన్నప్పుడు
పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురని మీరెరుగరా? మీ వలన లోకమునకు తీర్పు జరగవలసియుండగా మిక్కిలి అల్పమైన సంగతులను గూర్చి తీర్పు తీర్చుటకు మీరు యోగ్యత లేదా?
అది చిన్న చిన్న గొడవలు అమ్మ, చిన్న చిన్న గొడవలు పెద్దగా చేసుకోకూడదు. చిన్న చిన్న గొడవలే కాదు. అనేక సార్లు మన జీవితాల్లో కూడా మనం ఎప్పుడైతే రిజాల్వ్ చేసుకోమో అదేమైపోతుంది, పెద్దగా అయిపోతుంది. వారం మాట్లాడుకోము, ఏం ఆ వారం ఏమవుతుంది, వన్ మంత్ అవుతుంది. ఆ వన్ మంత్ మాట్లాడుకోము ఏమవుతుంది, టూ మంత్స్ అవుతుంది. టూ మంత్స్ మాట్లాడు త్రీ మంత్స్. చూసారా, గ్యాప్ పెరుగుతూ ఉంటుంది. నేను మ్యారేజ్ కాన్ఫరెన్సెస్లో నేను ఈ ఈ ఎక్సర్సైజ్ చేపిస్తాను. భార్యాభర్తలను ఇద్దరు ఇట్లా నిలబెట్టి ఒక గీత గీస్తాను. ఒక గీత గీసి అటు భార్య ఇటు భర్త చెప్తాను, మీరిద్దరు ఎప్పుడన్నా పోట్లాడారా అంటే ఎస్ పాస్టర్. ఒక రెండు అడుగులు వెనకాలకి వెళ్ళండి. మీరు ఎప్పుడన్నా ఒకరినొకరు తిట్టుకున్నారా, కోప్పడ్డారా, మాట్లాడకుండా ఒక టూ త్రీ డేస్ ఉన్నారా, ఇంకో రెండు అడుగులు వెనకాల. మీరు ఎప్పుడన్నా అనవసరంగా చేసుకున్నాడు రా వీడిని అని అనుకున్నారా, ఇంకో నాలుగు అడుగులు వెనకాలకి వేయండి. ఎప్పుడన్నా మీ గొడవలు బయట వాళ్ళకి చెప్పారా, ఇంకో నాలుగు అడుగులు. ఇలాగ ఒక పది టెన్ టు ట్వెల్వ్ క్వశ్చన్స్ వేసిన తర్వాత తిరిగి చూడండి అని చెప్తా. ఇద్దరు ఫేసింగ్, ఎక్కడున్నారు మీరు? స్టార్ట్ అయిందేమో ఇద్దరు ఇలాగా, ఇప్పుడు ఎక్కడున్నారు, ఎంత దూరం? ఆ డిస్టెన్స్ మెజర్ చేసి వాళ్ళకి చెప్తాను, see this is the distance you have gone back, this is the distance. ఎప్పుడు రాగలుగుతారు? You can come back. దేవుణ్ణి మహింపరిచినప్పుడు, నీ కంట్లో దూలముందని నువ్వు గ్రహించినప్పుడు, జెంట్లీ రెస్టోర్ చేస్తున్నప్పుడు you can slowly come back to each other. ఆ దూరం చూసి నేను చెప్తున్నాను, అనేక మ్యారేజ్ కాన్ఫరెన్స్లో ఆ దూరం ఒకరినొకరు చూసుకొని ఏడిచి, భార్య ఏడ్చి భర్త ఏడ్చి, అరే ఇంత దూరం వెళ్ళిపోయామా. అప్పుడు పిల్లలు ఉంటే పిల్లల మధ్యలో తీసుకొస్తాను నేను. అది ఇంకొక ఎక్సర్సైజ్. పిల్లల్ని అడిగి, పిల్లలేమో ఇటు వెళ్తారు అనమాట, భార్య భర్తలు అటు వెళ్తారు, పిల్లలు ఇటు వెళ్తారు. అప్పుడు చూడండి distance, this is the family. ఎంత విచారకరమైన సంగతి. Gently restore, gently restore. చూడండి ఇంకొక వచనం చూపిస్తాను, గలతీ పత్రిక ఆరో అధ్యాయము మొదటి రెండు వచనాలు.
సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొనిన యెడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధింపబడునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనస్సుతో అట్టివానిని మంచి దారికి తీసుకొని రావలెను. ఒకని భారములనొకడు భరించి ఈలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి.
అది చూసారా, భర్త అయితే భార్య, భార్య అయితే భర్త, సాత్వికముతో.
జెంట్లీ రెస్టోర్, సాత్వికముతో. You to gently restore, gently restore. ఎఫెసీ నాలుగు ఇరవై తొమ్మిది.
వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమావృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి.
అది అనుకూల వచనమే. ఏ వచనం పలకాలి? క్షేమం కలిపే మాటలే మాట్లాడాలి. దేవుని మహింపరుస్తూ నా కంట్లో ఉన్న దూలం చూసుకుంటూ నాలో తప్పు పరీక్షించుకొని తర్వాత కఠినంగా మాట్లాడకూడదు. క్షేమము కలిగే రీతిగా మాట్లాడాలి.